విజయదశమి దసరా సందర్భంగా జుక్కల్ నియోజకవర్గంలో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఆధ్వర్యంలో అలయ్ బలేయ్ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. నియోజకవర్గంలోని అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్య అనుచరులు ఒక్కచోట చేరి దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ స్నేహభావంతో ఆలింగనం చేసుకున్నారు. సందర్భంగా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మాట్లాడుతూ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ దసరా పండగ అందరికీ శాంతి, సమృద్ధి, ఐశ్వర్యం అందించాలని దేవునితో ప్రార్థిస్తున్నానని తెలిపారు. అలాగే ప్రతి ఏటా లాగానే ఈసారి కూడా విజయదశమి సంబరాలను ఘనంగా జరుపుకున్నామని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
జుక్కల్ నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జుక్కల్లోని ప్రజాభవన్కు మీరందరూ విచ్చేసి అలయ్ బలేయ్ కార్యక్రమంలో ఉత్సాహ ఉత్సాహంగా పాల్గొని దసరా యొక్క సంబరాలు జరుపుకున్నందుకు మీకు అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి సంవత్సరము మనం ఇలాగే సుఖ సంతోషాలతో దసరా సంబరాలు జరుపుకోవాలి. మీరు అందరూ కూడా వచ్చే దసరా వరకు సుఖశాంతులతో, ఆయురు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా.